ఎలా ఉందండి పాలన కూటమి ప్రభుత్వం వచ్చాక?
చాలా బాగుందండి. ఇంతకుముందు అంటే మాకు రోడ్లు అట్లా ఉండి కాదు, ఇప్పుడు ఈ రోడ్లు అట్లా వచ్చి మాకు మా ఊరు ఇరవై గ్రామం ఇరవై గ్రామం నుంచి ఇంచుమించు ఐదారు రూట్లు ఉన్నాయండి. ఈ ఐదారు రూట్లకి కోటి రెండు కోట్ల రూపాయలు సంబంధించిన రోడ్లు పోసే మధ్య మేము నాకు ఎంత వయసు వచ్చింది, ఎప్పుడు జీవితంలో ఎప్పుడు కూడా ఇరవై ఇంత రోడ్లు ఇంత అభివృద్ధి ఇప్పుడు ఇంకా సంవత్సరం అవుతుంది. సంవత్సరం ముందే ఎలా జరుగుతుందంటే ఈ అభివృద్ధి ఎలా జరుగుతుందంటే ఇంకా ఇంకా నాలుగు సంవత్సరాలు ఉందండి. నాలుగు సంవత్సరాలు చాలా అభివృద్ధి చేస్తారని మాకు నమ్మకం ఉందండి. అయినా కొన్ని కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ రావడం మా పిఠాపురం ప్రజలకి చాలా పూర్వజన్మ సుకృతి అండి. ఇది
అయితే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ మరో పది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారే సీఎం గా ఉండాలి అన్నారు. అదే విధంగా మాకు సత్తా లేదు కాబట్టి ఆ పార్టీకి మద్దతు ఇచ్చామన్నారు. సత్తా లేదనుకుంటున్నారు జనసేనకి?
సత్తా లేదని పవన్ కళ్యాణ్ గారు చెప్పలేదండి. కానీ
చెప్పారు కదండి పీ ఫోర్ సదస్సులో.
పవన్ కళ్యాణ్ గారు అనుభవం నేర్చుకుంటానన్నారు, కానీ అనుభవం ఎప్పుడు వస్తుందనేది ఏంటి? ఒక పాఠం నేర్చుకోవాలంటే రెండు రోజులు పట్టచ్చు, లేకపోతే పది రోజులు పట్టచ్చు, నెల రోజులు పట్టచ్చు. అనుభవం ముందు చెప్పారు తప్ప పరిస్థితులు బట్టి వేరే ఉండొచ్చండి. సత్తా అనేది ఆ ప్రసక్తే లేదు, అది వేరే ఉంటే. ఇక్కడ జనసేన మాత్రం పిఠాపురం మాత్రం బలంగా వన్ వాడు వన్ సైడ్ అండ్ జనసేన. ఎవరు ఎవరు ఎన్ని చెప్పినా ఏ ఉత్తుత్తు మాటలండి.
అయితే పిఠాపురం వరకు ఓకే అండి. అది చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారే సీఎం గా ఉండాలంటున్నారు కదా, మీరు ఒక అభిమానిగా ఎలా చూస్తారు మరి? కళ్యాణ్ గారిని సీఎం గా చూడాలనుకోవట్లేదు?
కళ్యాణ్ గారి నుంచి సీఎం కూడా మాకు ఫస్ట్ ఫస్ట్ నుంచి ఆ అభిప్రాయం ఉంది, ఆనందం పొందాలని ఇప్పటి నుంచి వస్తున్నాం. కానీ అక్కడ ఒక రాజీవ్ అనగా మనకి ఆ అనుభవం లేని పద్ధతి, ఆయన ఏ ప్రొజెక్షన్ ఏ ఎలాగెళ్ళినా మేము అభిమానులుగా పవన్ కళ్యాణ్ గారి అంటే ఉంటాం, పవన్ కళ్యాణ్ గారి మాట వింటాం.
అయితే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి కానీ సంక్షేమం అందలేదని కొంతమంది అంటున్నారు.
సంక్షేమంలో ఎవరు కావాలండి? సంక్షేమం సంక్షేమం అంటే అభివృద్ధి మానే సంక్షేమం ఇస్తే మంచిది అంటారా? ఇప్పుడు ఈ ప్రజలు ముందు జగన్ సంక్షేమ పథకాలు ఇస్తారని కాదనుకునే కదా ఈ గవర్నమెంట్ కొట్టేసింది. వీళ్ళు చేస్తానే చేస్తారు, కానీ టైం పడుతుందండి. ఇప్పుడు చెట్టు రూపాయలు ఎన్ని కోసుకొచ్చేయడానికి గతంలో ఇసుక రేటు బోలంత రేటు ఉందండి. ఇప్పుడు ఇల్లు కట్టుకున్న ప్రతి సామాన్య మానవుడు కూడా అందుబాటులో ఉందండి.
చెప్పండి, ఎలా ఉందండి కూటమి పాలన?
కూటమి పాలన ఇవాళ చెప్పాలంటే రాష్ట్రంలోనే నెంబర్ వన్ పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఎప్పుడు ఏ ఎమ్మెల్యే ఇక్కడ ఎప్పుడు ఏది చేయలేదు. అలాంటి అభివృద్ధి పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ప్రతి రోడ్లేటి, ఇల్లేటి, డ్రైనేజీలు చాలా సస్యామలంగా క్లీన్ చేస్తారు. రోడ్లు ఇవన్నీ కూడా డెవలప్మెంట్ ఎక్కువ జరుగుతుంది.
అయితే చంద్రబాబు నాయుడు గారే పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటారని కళ్యాణ్ గారు అన్నారు. అదే విధంగా మొన్న పీ ఫోర్ సదస్సులో కూడా ఆయన మాట్లాడుతూ జనసేనకి సత్తా లేదు కాబట్టి కూటమికి ఆ ఇచ్చే మద్దతు అన్నారు. మీరు ఏ విధంగా చూస్తారు?
మేమేమంటే చంద్రబాబు నాయుడు గారు అతి త్వరలో కూడా రిటైర్మెంట్ అయిపోతున్నారు. వయసు దాటిపోయింది. మోడీ గారు కూడా ప్రధానమంత్రిగా కూడా ఆయన దిగిపోతానంటే ఆ వయసు అయిపోయిందని. అలాగే ఈయన కూడా వయసు అయిపోయింది దిగిపోతుంది. పవన్ కళ్యాణ్ గారికి ఒక అవకాశం ఇస్తాడు. కుటుంబ పాలన ఎవరో చేస్తున్నారు కదా ప్రస్తుతానికి.
అయితే మరి ఒక అభిమానిగా మీరు ఏ విధంగా చూస్తారు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండాలంటే పది సంవత్సరాలు?
దానికి మేము అందరూ అంగీకారం, కూటమి మూడు పార్టీలు కలిసి పనిచేయడానికి మేము అందరూ ధర్మంగా మేమంతా వెళ్తున్నాం ఊళ్ళో అంటే అన్ని దిక్కులేని. కానీ చిన్న చిన్న అవాంతలు చిన్న చిన్న జరుగుతున్నాయి.
అయితే అభివృద్ధి జరుగుతుంది కానీ సంక్షేమం అందలేదని కొంతమంది అంటున్నారు.
అభివృద్ధి ఎవరికి కావాలండి? ఇవాళ కావాల్సింది పిల్లలకు కావాల్సింది చదువు, రెండు ఆరోగ్యం, అంతే. ఆ రెండు రోడ్లు, మనకు కావాల్సిన ట్రైన్లు. ఇంకంతకంటే ఏం కావాలి ప్రజలకు కావాల్సింది? ఎవరు ప్రతి ఇంట్లోనే ఇవాళ సాఫ్ట్వేర్ ప్రతి ఒక్క పిల్లలు ప్రతి ఇంట్లోనే ఒకడు ఉంటున్నాడు. ఒక కష్టపడి ఉన్నాను, కష్టపడకుండా రెండు ఉపాధి కల్పిస్తున్నారు కదా.
Okay, thank you.
అభివృద్ధి చెందాలంటే ఉపాధి ఉండాలి కానీ డబ్బు ఉండకూడదు కదా.
ఎలా ఉంది కూటమి పాలన?
కూటమి పాలన చాలా బాగుందండి, పర్వాలేదు.
అయితే మీకు ఏం నచ్చింది ఈ కూటమి పాలనలో?
నాకు నచ్చింది అన్నది ఏంటంటే, ఈవేళ కొత్తగా పవన్ కళ్యాణ్ గారు రావడం వల్ల మొత్తం దేశ చరిత్ర మారిపోయింది, భారతదేశం చరిత్ర మారిపోయింది. ఎందుకంటే ఒక నాయకుడు ఎలా ఉండాలో చేసి చూపించున్నాడు ఆయన. వెనకాల ఉన్న వాళ్ళు వట్టకాలం నీరు గారిపోతుంది. ఎందుకంటే ధర్మంగా పరిపాలిస్తున్నాడు, ఆ ధర్మం ముందు తీసుకుపోతుంది.
అయితే మనకి సత్తా లేదు కాబట్టి కూటమికి ఇలాగ మద్దతు ఇచ్చామన్నారు, దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు? పవన్ కళ్యాణ్ గారి బలాన్ని మీరు ఎలా చూస్తారు?
పవన్ కళ్యాణ్ అన్నవాడు లేకపోతే ఈవేళ రాజ్యాంగమే లేదు ఇక్కడ. పవన్ కళ్యాణ్ ఉన్నారు మూలనే ఆయన ఆధ్వర్యంలో చాలా మట్టుకు ప్రభుత్వం బాగుందని మా అంచనా.
అయితే ఇంకా పిఠాపురం నియోజకవర్గం ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు?
పిఠాపురానికి హండ్రెడ్ కి టూ హండ్రెడ్ ఫైన్, హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో. అది ఇంకా తీసే ఎవరు తీసేయాల్సింది లేదు. ఆయన ఇంటికాడ కూర్చుని ఇక్కడ నామినేషన్ అయితే సరిపోతుంది.